హలో అండి, నేను మీ Gayathri Srimatre namaha. చూస్తున్నారు కదా, పన్నీర్ పరోటా చేద్దామని గోధుమ పిండి అయితే తడిపి పెట్టుకున్నానండి. ఇది మూత పెట్టి పక్కన పెట్టుకున్నాము. ఇదైతే పన్నీర్ అండి, గ్రేట్ చేసుకున్నాను, అంటే తురుముకున్నాను సన్నగా. ఎంత తురిమినా కానీ పైన కొన్ని ముక్కలు ముక్కలు ఇట్లా వస్తాయి, అవి కూడా చేత్తో నిలుపుకుంటే సరిపోతుంది, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అట్లానే ఇప్పుడు దానిలోకి స్టఫింగ్ ప్రిపేర్ చేయడానికి పన్నీర్తో పాటు నేను కొన్ని ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనము ఏ వెజిటబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు కాబట్టి అందరికీ తెలిసిందే. ఎవరన్నా తెలియని కొత్త వాళ్ళు ఉంటే నేర్చుకుంటారని చూపిస్తాము. అట్లానే సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను, లోపల స్టఫింగ్కి సరిపడినంత కారం కూడా వేసుకుంటున్నాను. అలానే ఇది పుదీనా కొత్తిమీర పౌడరు కొద్దిగా వేసుకుంటున్నాను. మన దగ్గర లీవ్స్ ఉన్న వేసుకోవచ్చు, నా దగ్గర డ్రై పౌడర్ ఉంది కాబట్టి వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపేస్తే స్టఫింగ్ రెడీ అయిపోతుంది. ఎప్పుడూ ఒకటే విధంగా టిఫిన్లు, ఇడ్లీలు, దోశలు, పూరీలు అని కాకుండా కొంచెం ఇట్లా వెరైటీగా కూడా చేసుకుంటే, ఇది నార్త్ ఇండియన్స్ పరోటాలు బాగా తింటారు, మనం మన సైడ్ తక్కువ. బట్ ఎప్పుడన్నా ఇట్లా స్టఫ్ చేసి పెట్టుకొని చక్కగా తింటే మనకి బాగుంటుంది, వెరైటీ ఒకటి మార్చినట్టు ఉంటుంది, రోజు ఒకటే తీరు కాకుండా. ఇట్లా అన్నీ కలిపేసి పెట్టుకున్నాము. తడిపి పెట్టుకున్న పిండిని నేను ఒక త్రీ చేయడానికే కలిపాను, త్రీ ఫోర్ అయితే సరిపోతుందని. అయితే వీటికి కొంచెం మందంగా వత్తాలి కాబట్టి నేను ఎక్కువ మూడు పాటలు చేసేసాను. ఇప్పుడు దీనిలో స్టఫ్ చేసుకొని పెట్టు మళ్ళీ బాల్స్ లాగా చేసుకున్నాము. మీరు ఎప్పుడైనా ఇట్లా ట్రై చేశారా లేదో నాకు కామెంట్ చేయండి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఎప్పటికప్పుడు మీకు నా వీడియోలు నోటిఫికేషన్స్ రూపంలో అందుతూ ఉంటాయి. అట్లనే వీడియో ఓపెన్ చేయగానే ఫస్ట్ ఒక లైక్ వేయండి, మీ లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. దీన్ని ఇట్లా చూస్తున్నారు కదా, దీంతో పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కవర్ చేసి ఒక రౌండ్ బాల్ లాగా చేసుకొని మళ్ళీ ఒత్తుకోవాలి.
ఇలా మూడు చేసేసుకున్నానండి. ఇవి రెండు బాగా సెట్ అయినాయి, కానీ ఇది కొంచెం పగిలినట్టు అయింది. బట్ మనం ఒక్కొక్కటి కొంచెం రాకపోయినా మనం మెయింటైన్ చేయాలి కదా, పర్లేదు. అందుట్లో మళ్ళీ అదేంటి ఉల్లిగడ్డ అవి ఉప్పేసినాక కొంచెం తడిగా వస్తాయి కదా, అందుకని కొంచెం చూసుకొని జాగ్రత్తగానే చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా మూడు నేను ఇప్పుడు ఒత్తుకుంటాను. పెనం పెట్టుకున్నానండి, ఇది కొంచెం వేడి కావాలి. అట్లనే నేను ఒకటి ఒత్తుకున్నాను, మరీ పల్చగా చేయాలని లేదు, దీంట్లో లోపల స్టఫింగ్ ఉంటుంది కాబట్టి చూసి ఒత్తుకోండి, ఖరాబ్ కాకుండా షేప్ అవుట్ కాకుండా వీలైనంత వరకు నీట్గా చేసుకుంటే మనకి చూడటానికి తినటానికి కూడా బాగుంటుంది. పెనం మీద వేసుకున్నాక ఇంకోటి చేసుకుందాము. ఇంట్లోకి మీరు నెయ్యి వేసుకోండి, లేకపోతే ఆయిల్తో కాల్చుకోండి, ఎట్లయినా పర్లేదు, కానీ నేనైతే నెయ్యితో కాల్చుకుంటున్నాను. ఇది దీని మీద జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే నెయ్యి కనుక కొంచెం ఎక్కువ ఉంటే చిందుతుంది. ఈ వేడికి అదే కరుగుతుంది కాబట్టి నేను కరిగించని నెయ్యే వేసేస్తున్నాను. ఇవి కొంచెం మందంగా చేసుకుంటాం కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక్కసారి పెనమే వే వేడైన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మనకి లోపల దాకా మంచిగా పచ్చి ఉల్లిగడ్డ వేసాం కదా, అవి కూడా చక్కగా మగ్గుతాయి. ఇలానే మిగతా రెండు కూడా చేసేసుకుందాము. చూడండి, ఇది ఒకటి అయిపోయింది. దీన్ని ఇలా సైడ్కి పెట్టేసుకొని, చెప్పాను కదా ఒకటి సరిగ్గా స్టఫింగ్ బయటకు వచ్చేటట్టు అయింది, అదే ఇది. దీన్ని జాగ్రత్తగా మనం కాల్చుకుంటే సరిపోతుంది. కొద్దికి అవుట్స్కట్స్లో పైన అంతా నెయ్యి వేసుకొని కాల్చుకుంటే, ఏదైనా ఒకటి రాకపోతే రాలేదని టెన్షన్ పడకుండా ఓపిక్గా ఏం కాదు అని దాన్ని ఎలా మళ్ళీ రైట్ చేయాలో వీలైనంత వరకు మనం చేయగలిగితే, ఇగో చూడండి నేను అనుకున్నా బయటకు వచ్చేసింది అయ్యో అని, ఇప్పుడు ఎంత బాగుంది చూడటానికి కూడా, ఏం పగిలిపోలేదు. అట్లనే మనం ట్రై చేస్తూ ఉంటే అవే వస్తాయి. ఇది కాలేదాకా వెయిట్ చేద్దాము. ఇంకోటి కూడా ఫైనల్ది అయిపోయింది. నేను ఒక త్రీనే చేస్తున్నాను ప్రజెంట్, మీకు వీడియో పెడదాం అనిపించి సరే సింపుల్గా అయిపోతాయని చేశాను. లాస్ట్ది కూడా అయిపోయిందండి. చక్కగా ఒక పెరుగు పెట్టుకొని తినచ్చు, మనకి ఇష్టమైన మన చట్నీలు ఏమన్నా ఉంటే అవి కూడా వేసుకొని తినచ్చు. మొత్తానికైతే ఇది కంప్లీట్ అయింది. మీలో ఎంతమంది ఇలా ఇళ్ళల్లో చేసుకుంటున్నారు? ఇదే పన్నీరే కాదండి, చాలా వెరైటీస్, క్యారెట్, వెజిటబుల్స్తో అన్ని వెజిటబుల్స్ ఇట్లా రకరకాలుగా, ఆలూతోనే కాకుండా ఆలు ఎప్పుడూ రెగ్యులర్గా తినకుండా ఉండాలంటే అన్ని వెజిటబుల్స్తో చక్కగా చేసుకుంటే బాగుంటుందండి. మన హెల్త్కి కూడా ఆకుకూరలు కూడా మధ్యలో పెట్టి చేసుకోవచ్చు. అది కొంచెం టెక్నిక్ ఓపికతోటి ఇట్లా ఒక్కసారి బాల్ చేసి రాని వాళ్ళు రెండు చపాతీల్లాగా చేసి మధ్యలో పెట్టి అంటించుకోవచ్చు. అట్లా కూడా ఈసారి ఆ మెథడ్ కూడా చూపిస్తాను. వెజిటబుల్తో చేసినప్పుడు ఆకుకూరలు అన్నీ పెట్టుకోవచ్చు. అట్లయితే ఇంకా సింపుల్గా ఉంటుంది. ధన్యవాదాలండి. చూస్తున్నారు కదా, మూడు అయిపోయినాయి. నాకైతే చాలా బాగా అనిపిస్తున్నాయి. మీరు ఎప్పుడన్నా ఇళ్ళల్లో చేశారా? మనము ఇప్పుడు యూనివర్స్ మొత్తం ఒకటే తాటి మీదకి వస్తుంది కాబట్టి అన్ని రకాల వెరైటీలు మనం తినదలుచుకున్నవి ట్రై చేయటమే, తినటమే.